జపం ఏ సమయంలో చెయ్యాలి? ఇది అనుమానం. జపం ఏ సమయంలో చేయాలి అంటే శంకర భగవత్పాదుల వారు సౌందర్యలహరిలో నిశి చర్మ భాగేచ విశదౌ అని చెప్పారు. అంటే తెల్లవారుజామున బ్రాహ్మీ ముహూర్తంలో, అంటే మూడు మూడున్నర కల్లా నిద్రలేచి నాలుగు గంటల కల్లా స్నానం చేసి నువ్వు జపానికి కూర్చోవయ్యా అని చెప్పారు. అక్కడి నుంచి తెల్లవారేదాకా, అంటే సూర్యోదయం అవుతోంది అనే విషయం ఆ సమయం దాకా నువ్వు జపం చేసి అప్పుడు అక్కడి నుంచి లేచిపోవాలి, తర్వాత నువ్వు జపానికి కూర్చోకూడదు అన్నారు. ఎందుకని కూర్చోకూడదు అంటే సూర్యోదయం అయిన తర్వాత అందరూ కూడా లేవటం జరుగుతుంది. చుట్టుపక్కల వాళ్ళే కాదు, నీ ఇంట్లో వాళ్ళు అందరూ కూడా లేస్తారు. లేచిన తర్వాత వాళ్ళ పనులలో వాళ్ళు నిమగ్నం అయి ఉంటారు. వాళ్ళు మాట్లాడుతూ ఉంటారు. వాళ్ళు మాట్లాడుతూ ఉంటే మన యొక్క ఏకాగ్రతకి భంగం అనేది జరుగుతుంది. అందుకని నువ్వు తూర్పు తెల్లవారకుండానే బ్రాహ్మీ ముహూర్తంలోనే జపం చేయాలి అని చెప్పారు. అందుకు నిశి చరమ భాగేచ విశదం, ఆ సమయంలో మీరు జపం చేయండి అన్నారు. ఇది మామూలుగా ఉన్నటువంటి ఒక రూలు. అయితే నేను తెల్లవారుజామున లేవలేనండి, పొద్దున ఆరింటికి నిద్రలేస్తాను, నేడు ఏడింటి దగ్గర నుంచి తొమ్మిదింటి దాకా జపానికి కూర్చుంటాను. కూర్చోవచ్చు, ఇబ్బంది ఏం లేదు, నువ్వు అలాగే కూర్చోవచ్చు. కానీ ఒక్క విషయం మాత్రం గుర్తుపెట్టుకోవాలి, ప్రతిరోజు ఒకే సమయంలో నువ్వు జపానికి కూర్చోవాలి. ప్రతిరోజు ఒకటే సమయం. ఏడు గంటలకు కూర్చుంటావో, తొమ్మిదింటికి కూర్చుంటావో, మధ్యాహ్నం పన్నెండు గంటలకు జపానికి కూర్చుంటావో నీ యొక్క వీలు. ఎందుకనంటే నీకు నైట్ డ్యూటీ ఉద్యోగం అనుకోండి, అంటే రాత్రి సాయంత్రం ఆరింటి దగ్గర నుంచి ఉదయం ఆరింటి దాకా నాకు డ్యూటీ అండి. అలాగే ఇంటికి వచ్చిన తర్వాత జపం చేసుకో. ఇంటికి వచ్చిన తర్వాత కొంతసేపు నేను విశ్రాంతి తీసుకుంటానండి, తీసుకో. పది గంటలకు లేచి నేను జపానికి కూర్చుంటాను, కూర్చో. అయితే ప్రతిరోజు అదే సమయానికి కూర్చో. ఈ మాట మర్చిపోవద్దు. ప్రతిరోజు పది గంటలకే జపానికి కూర్చో, ఒకే సమయానికి జపానికి కూర్చో. ఎందుకంటే నువ్వు ఒకే సమయానికి కనుక జపానికి కూర్చున్నట్లయితే ఆ అధిదేవత ఎవరైతే ఉన్నారో ఆ దేవత వచ్చి అక్కడ కూర్చుంటుంది. నువ్వు జపం చేస్తున్నటువంటి ప్రదేశంలో ఆ దేవత వచ్చి కూర్చుంటుంది.
నువ్వు జపం చేసే వరకు అక్కడే ఉంటుంది. ప్రారంభం నుంచి అయిపోయే వరకు అక్కడే ఉంటుంది ఆ దేవత. ఆవిడ జపం పూర్తి అయిపోయిన తర్వాత నువ్వు నివేదన చేస్తావు. ఏ పటికి బెల్లం ముక్కలు పెట్టము, లేకపోతే రెండు జీడిపప్పులు ఆవిడకి ఏదో నివేదన చేస్తావు, లేకపోతే ఒక కొబ్బరికాయ కొడతావు. ఆ ప్రసాదం ఆవిడకి నివేదన చేస్తావు ఆ దేవతకి. ఆ దేవత ఆ ప్రసాదాన్ని తీసుకుని ఇలా చేత్తో తీసుకుని నోట్లో వేసుకుని అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇక్కడ మళ్ళీ మనకు అనుమానం వస్తుంది, దేవత ఆ ప్రసాదాన్ని తీసుకుంటుందా అండి, నివేదన తీసుకుంటుందా? తప్పనిసరిగా తీసుకుంటుంది. మనకు కనిపించదు కదా, మనకు కనిపించదు. ఎందుకంటే అందులో ఉన్నటువంటి ఆ శక్తిని సూక్ష్మ రూపంలో గ్రహించేస్తుంది. కాబట్టి దేవత నివేదన తీసుకుంటుంది, తీసుకుని అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. అందుకని ఒకే సమయంలో నువ్వు ఈ జపం చేయి. అయితే ఇక్కడ ఇంకో అనుమానం వస్తుంది. ఏదో మంత నేను ఉదయం సాయంత్రం కూడా జపం చేస్తానండి, ఆనందంగా చేయి, ఎవరూ వద్దనలేదు ఇందులో. బ్రాహ్మీ ముహూర్తంలో చేసే జపం శ్రేష్టమైనది అన్నారు, అంతేగాని మిగిలిన సమయాల్లో చేయొద్దు అని చెప్పలా. నేను ఉదయం ఆరు నుంచి ఎనిమిది దాకా జపం చేస్తానండి, తర్వాత నా పనులకి వెళ్ళిపోతాను. అలాగే సాయంత్రం వచ్చేటప్పటికి స్నానం చేసి ఏడు గంటలకి నేను జపానికి కూర్చుంటానండి. ఎనిమిదిన్నర దాకా జపం చేసి అప్పుడు నేను వెళ్ళి భోజనం చేస్తాను. చాలా బాగుంది. రోజు ఇదే టైం మెయింటైన్ చేయి. అంటే ఉదయం రెండు గంటలు, సాయంత్రం గంటన్నర, మొత్తం మూడున్నర గంటలు నువ్వు జపం చేస్తున్నావు. చాలా గొప్పగానే చేస్తున్నావు, తక్కువేం కాదు. చెయ్యి, అలాగే చెయ్యి. కాకపోతే అదే సమయం మాత్రం నువ్వు పాటించు అనే మనం చెప్తా ఉన్నాం. ఇక్కడ ఇంకో చిన్న అనుమానం వస్తుంది. మొన్న ఎవరో కనిపించారండి, వారు జపాన్ని ఎప్పుడూ కూడా రాత్రి పదింటి దగ్గర నుంచి రెండు గంటల దాకా చేయమన్నారు, దీని పరిస్థితి ఏమిటి? ఆ దేవతలు ఆ మంత్రాలు అవన్నీ ప్రత్యేకంగా ఉన్నాయి. ఉగ్రదేవతా మంత్రాలు, తమో గుణ ప్రధానమైనటువంటి మంత్రాలు, అలాంటి మంత్రాలు చేసేటప్పుడు వాటిని నువ్వు అర్ధరాత్రి పూటే చేయాలి. అర్ధరాత్రి పూట చేయటం అంటే తమో గుణ ప్రధానమైనటువంటి దేవతలు తిరిగే కాలం అదే.
పదకొండు గంటల దగ్గర నుంచి రెండు గంటల దాకా. అందుకే నేను పదింటి దగ్గర నుంచి రెండింటి దాకా జపం చేయవయ్యా అని చెప్పాను. మరి రెండు దాటితే ఏమవుతుందండి? ఆ దేవత నిద్రలోకి పోతుంది అని వీళ్ళు లెక్కలు వేసుకుంటున్నారు. ఇవి ఏ రకమైనటువంటి దేవతలు? మనం చేస్తున్నటువంటి ప్రత్యంగిర, భద్రకాళి, చిన్నమస్త ఇలాంటివన్నీ కూడా ఉగ్రమైనటువంటి దేవతలు. ఈ ఉగ్రదేవతా మంత్రాలని కూడా ఈ సమయంలోనే చేయాలి, అర్ధరాత్రి పూటే చేయాలి. వాటి పూజ కానీ, నివేదన కానీ, లేకపోతే వాటి హోమం కానీ, జపం కానీ, తపం కానీ అన్నీ ఆ సమయంలోనే చేయాలి. ఎందుకంటే ఆ సమయంలో ఆ దేవత మేల్కొని ఉంటుంది. మేల్కొని ఉన్నటువంటి ఆ దేవత నువ్వు చేసే పూజ, ఆ హోమం వాటిని గ్రహిస్తుంది. అందుకని తమోగుణ ప్రధానమైనటువంటి దేవతలకు మాత్రమే ఇలా ఈ అర్ధరాత్రి కూడా జపాలు, హోమాలు చేయాలి. మిగిలినటువంటి దేవతలు, సాత్వికమైనటువంటి దేవతలు వాటన్నిటికీ కూడా బ్రాహ్మీ ముహూర్తంలోనూ లేదా పగటి కాలంలోనూ ఇలాగే జపం చేయాలి. ఇదే శ్రేయస్కరము.